నువ్వు తప్పు లేదు, చంద్రబాబును ముఖ్యమంత్రి చేయాలి అనే విషయంలో తప్పు లేదు, నేనేం తప్పు పట్టలా. కానీ ఒకటి చెప్తా, చంద్రబాబు నాయుడు గారు ఎన్టీ రామారావు దగ్గర ఎమ్మెల్యేలు మొత్తం కొనేసి రామారావుకు వెన్నుపోటు పొడిచాడు, రామారావు చంపే కారణమయ్యాడు, ముఖ్యమంత్రి అయ్యాడు. ఇదే చంద్రబాబు నాయుడు జగన్ దగ్గర ఇరవై మూడు ఎమ్మెల్యేలు లాక్కెళ్ళిపోయాడు, వాళ్ళని కొనేశాడు, కొంతమంది మంత్రి పదవులు ఇచ్చాడు. ఇదే చంద్రబాబు నాయుడు కేసీఆర్ ఎమ్మెల్యేని కొనటానికి ట్రై చేశాడు, పట్టుబడ్డాడు, పారిపోయి ఆడకొచ్చాడు. అయినా పర్వాలేదు, చంద్రబాబే మరి రాష్ట్ర ముఖ్యమంత్రి కావాలి అని అంటావా? ఇదే చంద్రబాబు నాయుడు వంగవీటి మోహన రంగా నా గురువు, లక్షలాది మంది శిష్యుల్లో నేను ఒక శిష్యుణ్ణి, శిష్యు పరమాణువుణ్ణి, గొప్పవాణ్ణేం కాదు. అలాంటి నాయకుణ్ణి చంపించాడు చంద్రబాబు నాయుడు, అందరూ తెలుసు. అయినా పర్వాలేదు, రంగా గారిని చంపినా పర్వాలేదు, చంద్రబాబే మనకు ముఖ్యమంత్రి కావాలి అని ప్రచారం చేస్తావా? మీ అన్నయ్యని మీ అన్నయ్యని పార్టీ పెట్టినప్పుడు ఇప్పుడు ముసలాడు రామోజీరావు టఫెన్స్ గాడు, అతను చిరంజీవిని పిలిచి మీరు చంద్రబాబుతో కలవండి, అప్పుడు వైసీపీని ఓడించు వై మన రాజశేఖర రెడ్డి గారిని ఓడించవచ్చు, లేకపోతే ఓడించలేరు, లేకపోతే చంద్రబాబు ఈసారి ముఖ్యమంత్రి కానివ్వండి, ఆ తర్వాత మీరు రానండి అంటే వద్దండి చిరంజీవి, హ్యాట్స్ ఆఫ్ చిరంజీవి, నేను ఓడిపోయినా పర్వాలేదండి, నేను పార్టీ పెట్టింది ప్రజల కోసం, ఓడిపోయిన హుందాగుంటా, ఇట్లాగే కలిసి నేను చేయనండి, వైఎస్ఆర్ని ఓడించడం కోసం నేను పార్టీ పెట్టలేదండి, నేను గెలవడానికి పార్టీ పెట్టా అని హ్యాట్సప్గా చెప్పి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే చంద్రబాబు ఎంత ఘోరంగా తిట్టాడో తెలుసా, తిట్టించాడో. అప్పుడే నేను ఎమ్మెల్యేకి పోటీ చేశా, ఓట్లు వేయడానికి వస్తే మీకు తెలుసు, ఇప్పుడు కూడా పదేళ్ల కింద కూడా క్లిప్పింగ్ తీసుకోండి, ఆ మాటలు ఉంటాయి. మీరు కమ్మాళ్ళు, కమ్మాళ్ళకి మెసేజ్లు, మీరు కనుక కాపులకు ఓటేస్తే కాపులు మన కమ్మాళ్ళని బతకనివ్వరు, ఒక్క కాపు ఓటు కూడా వాడికి తప్ప మన కమ్మాళ్ళ ఓట్లు పడకూడదు, చిరంజీవి ఓడిపోవాలి, చిరంజీవి గెలిస్తే కాపులందరూ రౌడీలు, మన కమ్మాళ్ళను బతకనివ్వరు. ఇదే వాడు నా తల్లి సాక్షిగా ఒక మహానుభావురాలు చెప్పింది అందరి జనం మధ్య. అప్పుడు నేనేం అనలేక, అమ్మ సరే ఓటు వద్దులే, టీ ఇస్తావా, టీ తాగి బయటకు వచ్చి ప్రెస్లో పదకొండు సంవత్సరాల కింద చెప్పిన మాట ఇది.
ఎంత అవమానించాడు. ఇది కాకుండా మీ అన్నయ్య చిరంజీవి ఇంట్లో ఆడవాళ్ళను కూడా అవమానించేలాగా తిట్టించాడు. అయినా పర్వాలేదా? మీ అన్నయ్య ఫ్యామిలీ తిట్టినా పర్వాలేదా? కాపుల్ని రౌడీలన్నా పర్వాలేదా? చంద్రబాబు మాత్రం ముఖ్యమంత్రి కావాల్సిందే అని కాపుల మధ్య నిలబడి మాట్లాడుతుంటావా? నువ్వే క్వశ్చన్ చేసుకో పవన్ కళ్యాణ్, నువ్వెంత తప్పు చేస్తున్నావో. నువ్వు పార్టీ పెట్టావు, నేను పార్టీ పెట్టాను. కాపు కులం తప్పులే, మీ కాపు జాతంతా నాకే ఓట్లేయండి, నేను ముఖ్యమంత్రి అవుతా, మీకు బాగా సేవ చేస్తా అంటే హ్యాట్స్ ఆఫ్, మీ కాళ్ళకి దండం పెడతా, ఈ రోజు మీ కాళ్ళకి దండం పెడతా. ఈ మాట మీరంటే మీరు ముఖ్యమంత్రి అవ్వరు. మీకు అసలు ఎమ్మెల్యే గెలుస్తా లేదు కూడా తెలియదు. అలాంటి మీరు కాపుల మధ్య కూర్చొని కాపులు తిడుతూ, కాపు నాయకులను తిడుతూ చంద్రబాబును పొగుడుతావు ఏంటి పవన్ కళ్యాణ్? ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు ఆలోచించు, నువ్వే ఆలోచించు ఎక్కడికి వెళ్తున్నావో. ఇంతకంటే నీకు నేను చెప్పదలుచుకోలేదు. ఈ బాధ ఎందుకు పడుతున్నానంటే, ముద్రగడ పద్మనాభం అనే వ్యక్తి లెజెండు, ఎంత నాకు ఇష్టమంటే ఆయనతో సినిమా తీశా నేను. ఆయన ఇన్స్పిరేషన్తో ఆయన హీరోగా సినిమా తీశా తెలుసా? కాపు సోదరులారా, ఆ పేరు తెలుసా మీకు? గణపతి. అందులో ఒరిజినల్ అసలు పేరు తెలుసా? ముద్రగడ గణపతి వరప్రసాద్. రాజకీయాలు పెడితే బాగోదని చెప్పి ఒక ఆఫీసర్లా పెట్టి ముద్రగడ ఎంత గొప్పవాడో ఆ సినిమా తీశా. శ్రీహరి హీరో వేషం వేశాడు, ముద్రగడ గారి వేషం, పెద్ద హిట్ అయిన సినిమా. అంత ఇష్టమయ్యా నాకు. నేను కమ్మోడిని, కాపు నాకు అంటే నాకు ఇష్టమయ్యా. నువ్వు కాపువి, కాపు నాకు తిడతావేంటయ్యా? చెప్పులు తీసి నా కొడక అంటావేంటయ్యా? కాపుల్ని వాటేసుకోవయ్యా, I love you కాపు అనవయ్యా, నాకు ముఖ్యమంత్రి అవుతున్నా నాకు ఓటేయండి అనవయ్యా. కాపులను తిడుతూ కాపుల మధ్య చంద్రబాబు ఓటేయండి. నువ్వేం చెప్పావు కదా చంద్రబాబు అవినీతిపరుడని, నువ్వేం చెప్పావు కదా లోకేష్ బాబు అవినీతిపరుడు. ఏమయ్యా ఎంత తిట్టావయ్యా? స్వర్గంలో ఉన్న మీ తాత నీ అవినీతికి కుళ్ళి కుళ్ళిపోతాడు, ఎంత బుద్ధి లేదు, ఆపయ్యా తినొద్దు నువ్వే అన్నావు కదయ్యా. చంద్రబాబు నువ్వే తిట్టావు, లోకేష్ నువ్వే తిట్టావు, ఈ కాపుల మధ్యకు వచ్చేసి లేదు ఆ కమోడు చంద్రబాబే నాకు ముఖ్యమంత్రి కావాలి, ఆ లోకేషే మళ్ళా మంత్రి అవ్వాలి. నువ్వేమవుతావు? నువ్వేమవుతావో నేను చెప్పక్కలా, కాపు సోదరులను అడుగు, వాళ్ళే చెప్తారు.